శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 56వ భాగము. రామచంద్రుడు, లక్ష్మణుడు, సీత ముగ్గురు సుమంత్రుని రథం అధిరోహించి అరణ్యవాసం బయలుదేరారు. అయోధ్యలో అగ్నిహోత్రాలు చల్లారిపోయాయి. ఎవరి ఇంటిలోనూ పొయ్యి రాజుకోలేదు. అంతలోకి సూర్యుడు అస్తమించాడు. ఏనుగులు కబళం ముట్టలేదు. ఆవులు దూడల్ని కుడపలేదు. తొలికానుపుగా మగబిడ్డను ప్రసవించిన తల్లి కూడా ఆనందించలేకపోయింది. నక్షత్రాలు కాంతిని కోల్పోయాయి. గ్రహాలు తేజస్సు పోగొట్టుకున్నాయి. కాంతి విహీనమయ్యింది. దశ దిశలా చీకట్లు కమ్ముకున్నాయి. నగరమంతా దిగులు వ్యాపించింది. ఆహార విహారాల పట్ల ఎవరికీ ఏ ఉత్సాహమూ లేకపోయింది. అందరూ దీనమూర్తులై నిశ్చేష్టంగా ఉండిపోయారు. గుండెల్లో శోకం, ఉండుండి నిట్టూర్పులు, కన్నుల్లో శోక సముద్రాలు. అందరూ శోకపరాయణులే. గాలి కదలడం లేదు. చంద్రుడు వికృతంగా ఉన్నాడు. సృష్టి అంతా స్తబ్దమైపోయింది. పసిపిల్లలు సైతం తల్లులను పాలు అడగడం లేదు. భర్తలు భార్యను అడగడం లేదు. తమ్ముళ్ళు అన్నయ్యలను అడగడం లేదు. అందరూ అన్నీ వదిలేశారు. రాముణ్ణే స్మరిస్తున్నారు. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్లే, పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే అలా ఉండిపోయారు. రథం లేపిన దుమ్ములో రాముని రూపం కనిపించినంతసేపు రెప్ప వెయ్యకుండా అలా చూస్తూ నిలబడ్డాడు దశరథుడు. అది అదృశ్యమైపోయేసరికి హా రామా అని అరుస్తూ నడివీధిలో నేల మీద కుప్పకూలిపోయాడు. ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయిన మహారాజును కౌసల్య ఒక్కతే లేవనెత్తింది. మెల్లగా వెనక్కి నడిపించుకుంటూ వెళుతోంది. నా కుమారుణ్ణి తీసుకువెళ్ళిన రథచక్రాల జాడలు కనపడుతున్నాయే తప్ప నా కుమారుడు మహాత్ముడు కనపడటం లేదు కదా. మహాసుఖాలు అనుభవించిన నా చిట్టి తండ్రి ఈ రాత్రి ఏ చెట్టు కిందో కటిక నేల మీద పడుకుంటాడు కాబోలు.
కర్రో రాయో దిండుగా పెట్టుకుంటాడు కాబోలు. అనాథుడిగా తిరుగుతున్న నా రాముణ్ణి ఆటవికులంతా తిలకిస్తారు కాబోలు. అడవులంటే ఏమిటో తెలియని జానకి పులులు సింహాలు గర్జిస్తుంటే ఎంతగా భయపడుతుందో కదా. ఓ కైకేయి, నీ కోరిక తీరిందా? నీ కళ్ళు చల్లబడ్డాయా? రాముడు లేకుండా నేను జీవించను. విధవవై రాజ్యం ఏలుకో. ఇలా విలపిస్తూ దశరథుడు అంతఃపురంలోకి ప్రవేశించాడు. మబ్బుల్లోకి సూర్యుడిలా ప్రవేశించాడు. గరుత్మంతుడు సర్పాలను తన్నుకుపోయాక శూన్యమై చిన్నబోయిన చెరువులాగా ఉంది ఆ అంతఃపురం. దశరథుడు గద్గస్వరంతో మెల్లగా పలికాడు. శ్రీరామజనని కౌసల్యాదేవి గృహానికి వెంటనే నన్ను తీసుకువెళ్ళండి. నాకు అక్కడ తప్ప మరొక చోట మనశ్శాంతి లేదు. కౌసల్యాః గృహం శీఘ్రం రామమాతుర్నయంతు మాం నహ్యాన్యత్ర మమాశ్వాసో హృదయస్య భవిష్యతి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.